హాయ్ ఫ్రెండ్స్, మీరందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు నేను ఒకటి కాదు, రెండు కాదు, 4 రకాల జ్యూసులు ఇంట్లో తయారు చేసుకొని చల్లగా ఈ ఎండ నుండి తప్పించుకొని ఇంట్లో హ్యాపీగా తాగడానికి home made lemon జ్యూసులు అనమాట. 4 రకాల రెడీ చేసిన. ఇవైతే మంచిగా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా తాగండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ లేటు, పదండి త్వర త్వరగా మనం మంచిగా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? అన్నిటికన్నా ఫస్ట్ అయితే లెమన్ జ్యూస్ తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ లెమన్ జ్యూస్కి అయితే అంటే 4 రకాల జ్యూసులు చేస్తున్నా నేను ఈరోజు. ఒక్కొక్క గ్లాస్కి సగం సగం ముక్క లెమన్ అనమాట, సరిపోతుంది. పెద్ద లెమన్ అయితే సగం ముక్క పడుతుంది, చిన్న లెమన్స్ అయితే మొత్తం పడుతుంది అనమాట. ఒక గ్లాస్కి ఒక లెమన్ లాగా. నేను పెద్దవి కాబట్టి సగం సగం చేసుకున్నాను. ఫస్ట్ అయితే మనం ఈ గ్లాస్లో ఒక 2 ఐస్ క్యూబ్స్ వేస్తున్నా. తర్వాత దీంట్లోకి 1.5 స్పూను షుగర్ యాడ్ చేసిన. అట్లనే ఇందులో ఒక సగం చెంచా మాత్రమే ఉప్పు, ఓకేనా ఫ్రెండ్స్? అంటే 1.5కు 1.5 సరి సమానం వేసుకోవద్దు. చక్కెర 1.5 టీ స్పూను, ఉప్పు ఏమో సగం టీ స్పూన్ అనమాట. తర్వాత మనం ఇందులోకైతే ఈ నిమ్మకాయ పిండుకుందాము, సగం ముక్క. గింజలు రాకుండా చూసుకోండి ఫ్రెండ్స్, ఒకవేళ పడింది అనుకోండి గింజలు తీసేయొచ్చు. ఇది వేసుకున్న తర్వాత మనం దీంట్లోకి అసలైన చలవ, అంటే ఎండాకాలం చలవ చేయిస్తుంది కదా, ఇది ఏంటిది అంటే సబ్జా గింజలు అంటారు. అంటే ఇవి ఎలా ఉంటాయి అంటే ఇదిగో ఇట్లా ఉంటుందండి. ఇది సబ్జా గింజలు. ఇది ఎలా అంటే కొంచెం ఇందులో కొన్ని వాటర్ వేసుకొని జస్ట్ ఇవి 10 నిమిషాలలోనే ఇట్లా రెడీ అవుతాయి అనమాట. జస్ట్ వాటర్ వేసుకోవాలి అంతే. ఇది బాడీని డిహైడ్రేషన్ నుండి కాపాడుతుంది అంటారు. చాలా డాక్టర్స్ కూడా ప్రిఫర్ చేస్తారు. ఎండాకాలంలో జస్ట్ వాటర్ బాటిల్లో వేసుకుని కూడా తాగుతుంటారు. ఇది నేను ఇప్పుడు ఈ లెమన్ జ్యూస్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. ఇంకా కొంచెం ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేయొచ్చు. జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసిన నేనైతే. ఇప్పుడు మనం ఇందులోకి తగినంత నీళ్లు పోస్తున్నా. నీళ్ళు పోసిన తర్వాత దీన్ని మనం కొంచెం అంతా, ఎందుకంటే ఇదంతా ఉంది కదా, మంచిగా కొంచెం కలుపుకోవాలి ఫ్రెండ్స్.
మనకు చక్కెర ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. దీంట్లోకి ఫైనల్ కోటింగ్గా జస్ట్ ఒక్క పచ్చిమిర్చి, ఇది చాలా బాగుంటుంది. జస్ట్ నేను ఇలా ఇలా చీల్చుకున్నా చూడండి, ఒక్కసారి జస్ట్ ఇట్లా చీల్చుకున్నా. కొంచెం లావుగానే ఉంది, కారం ఎక్కువ ఉండదు. దీంట్లోకి అస్సలైన ఫ్లేవర్ ఇదే అనమాట. జస్ట్ ఇలా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకున్న తర్వాత ఇది ఇందులోకి అంటనట్టు జస్ట్ ఇట్లా కొంచెం అలా కారం దిగుతుంది, సూపర్ ఉంటుంది. ఫైనల్ టచ్ అయితే ఇట్లా లెమన్ని కట్ చేసి ఇలా పెట్టేసుకొని సూపర్గా మీరు ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడైనా మీరు ఎండాకాలంలో పిల్లలకి మీరు హ్యాపీగా తాగండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎంతో కమ్మ కమ్మగా ఇది నిమ్మకాయ రసం, లెమన్ జ్యూస్ సూపర్ ఉంటుందండి. ఇది డీహైడ్రేషన్ కాపాడుతుంది, మస్తు ఉంటుంది. ఇప్పుడు మనం ఇంకొక జ్యూస్ తయారు చేద్దాము. ఇది ఇలా పక్కన పెట్టేసుకుందాం. దీనికోసం ఫస్ట్ అయితే నేను ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. మళ్ళీ ఇప్పుడు ఇందులో ఒక 2 ఐస్ క్యూబ్స్ కావాలంటే 3 వేసుకోండి. కూల్ వాటరే యూజ్ చేస్తున్నాను నేను కాబట్టి ఒక 2 వేసిన. తర్వాత ఇందులోకి ఒక లెమన్ హాఫ్ చెక్క పిండుకుంటున్నాను ఇందాక పిండినట్టు ఇలా. ఇది ఏంటంటే లెమన్ జ్యూసే, కాకపోతే ఏంటంటే మసాలా లెమన్ జ్యూస్ అని బండ్ల మీద అమ్ముతారు చూడండి ఫ్రెండ్స్, ఆ ఫ్లేవర్ వస్తుంది అనమాట. కానీ ఇందులోకి నేను ఎటువంటి సోడాను యాడ్ చేస్తలేను. సోడా యాడ్ చేస్తారు బయట కొన్న వాళ్ళైతే. సో ఇప్పుడు ఇందులోకి మనం సేమ్ ఇందాకట్లాగానే కాకుండా షుగరు ఒక 2 టేబుల్ స్పూన్ల షుగరు, అట్లనే సగం టేబుల్ స్పూను ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఇందులోకి మనం మసాలా అన్నం కదా, లెమన్ మసాలా అన్నం కదా, ఇందులోకి ఒక కొంచెం అంటే ఒక సగం టేబుల్ స్పూన్, ఇది చిన్న స్పూన్ అనమాట, టేబుల్ స్పూన్ కాదు, ఒక సగం టేబుల్ స్పూను జీలకర్ర పొడి, అంటే వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి వేసాను. తర్వాత ఇందులోకి మనం కొంచెం అంత వాటర్ అయితే గిట్ల వేసుకుందాములా. ఇది మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, మిక్స్ అయ్యేలాగా. జీరా పౌడర్ టేస్ట్ నచ్చుతుంది అనుకుంటే ఇంకా కొంచెం అంతా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఎందుకు కొంచెం తక్కువ అనిపించింది, ఇంకొక చిటికెడు వేస్తున్నాను అంతే ఫ్రెండ్స్. ఇది రెడీ అయిపోయింది ఇప్పుడు మనకి ఫ్రెండ్స్. ఫైనల్గా ఇప్పుడు ఇందులోకైతే ఒక టేబుల్ స్పూను సబ్జా గింజలు నానబెట్టినవి యాడ్ చేస్తున్నా. కొంచెం ఫ్లేవర్ నచ్చిందంటే ఇంకొకటి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇది ఇలా సర్వ్ చేసుకుంటే చాలా చాలా చూడ్డానికి లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మసాలా లెమన్ జ్యూస్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే పుదీనా లెమన్ జ్యూస్కి ఒక గుప్పడాన్ని, ఒక గ్లాస్కి ఒక గుప్పడాన్ని పుదీనా తీసుకోండి. ఆ తర్వాత ఇందులోనే మంచిగా ఒక సగం నిమ్మకాయ వక్క పిండుకుంటున్నా. అట్లనే ఇందులో కొంచెం అంత ఫ్లేవర్స్ ఏంటంటే మిరియాల పొడి, అంటే వేయించకుండానే మిరియాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అదే ఒక చిన్న స్పూన్, అంటే ఒక సగం టేబుల్ స్పూన్ అనుకోండి. ఇది మరీ చిన్నది కాబట్టి నేను ఒకటి వేస్తున్నా. మిరియాల పొడి వేసుకోండి. ఆ తర్వాత దీంట్లోకి తగినంత అంటే ఒక సగం టేబుల్ స్పూన్, చిన్న స్పూన్ అయితే ఒకటి ఉప్పు వేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా దీంట్లోకి షుగర్ అయితే బాగుండదు ఫ్రెండ్స్. ఇది అయితే మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. ఇది మిక్సీ పట్టుకునే ముందు కొంచెం వాటర్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. తర్వాత మిగతా వాటర్ వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత మనము ఒక గ్లాస్లోకి దీన్ని ఇలా వడగట్టుకోవడమే. ఇది కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్, ఇంట్లో చేసుకున్నా కానీ బయట మనము కొన్న దగ్గర ఎంత టేస్ట్ వస్తుందో ఇంట్లో కూడా మనం తాగితే ఇది అంత టేస్ట్ వస్తుంది. ఇందులోకి ఒక 2 ఐస్ క్యూబ్స్ వేస్తున్నా నేను. వేసుకున్న తర్వాత కొంచెం జస్ట్ అలా మిక్స్ చేసుకోవడమే ఫ్రెండ్స్. కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నా, అంతే ఫ్రెండ్స్. ఎంతో కమ్మ కమ్మని చల్లగా చలవనిచ్చే పుదీనా జ్యూస్ కూడా మనకు రెడీ అయిపోయింది. ఇది కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు నాలుగోది గ్లాస్ పెట్టుకున్న ఇది చల్లటి బటర్ మిల్క్ అనమాట, అంటే మజ్జిగ జ్యూసు. ఇది కొంచెం వెరైటీగా నేను తయారు చేస్తా. ఫస్ట్ అయితే ఒక గ్లాస్లో నేను సగం గ్లాస్ మజ్జిగ అంటే పెరిగే తీసుకున్నా. దీన్ని ఇప్పుడు కొంచెం అంత ఇందులోకి ఒక సగం టేబుల్ స్పూన్ ఉప్పు వేస్తున్నా.
టీ స్పూన్ అంటే సగం టేబుల్ టీ స్పూన్ అనమాట, చిన్న స్పూన్తోనే సగం. ఇది చిన్నది కాబట్టి ఇది 3 వంతుల వేసుకున్న చిన్న స్పూన్ కాబట్టి. ఇందులో కొంచెం అంతా వాటర్ యాడ్ చేసుకొని ఫస్ట్ అయితే మంచిగా ఇట్లా తిరగొట్టుకుందాము, అటు ఇటు తొరించుకుందాం అనమాట. ఫ్రెండ్స్, ఏమాత్రం గడ్డలు లేకుండా ఇట్లా మొత్తం మంచిగా అటు ఇటు తొరిచిన నేను. తర్వాత ఇందులోకి మనము కొంచెం అంతా సగం వక్క నిమ్మకాయ యాడ్ చేస్తున్నాను రసము. అట్లనే ఇందులోకి కొంచెం అంతా ఉప్పు వేసినాం కదా ఇందాక, ఉప్పు, తర్వాత నిమ్మరసము, మజ్జిగ మూడు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి కొంచెం అంటే ఒక చిటికెడంతా జీలకర్ర పొడి, అట్లనే ఒక్క చిటికెడంత, చిటికెతో అంటే ఇట్లా తీసుకోండి కావాలంటే, ఒక్క చిటికెడంత మిరియాల పొడి వేసుకొని దీన్ని కొంచెం అంతా ఒక 2-3 చిన్న చిన్నవి ఇట్లా భాగాల్లాగా చేసుకొని, ఇవేంటంటే పచ్చిమిర్చి ఇట్లా 2-3 ఇందులో వేసేయండి. తర్వాత దీంట్లోకి ఒక 2 ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను. కూల్నెస్ ఎక్కువ అంటే ఎక్కువ చేసుకోవచ్చు. అట్లనే కొంచెం అంత వాటర్ యాడ్ చేసుకొని ఇది మంచిగా మిక్స్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ టేస్ట్ అయితే మామూలుగా ఉండదు ఫ్రెండ్స్, కమ్మగా ఉంటుంది తాగితే, హెల్త్కి కూడా చాలా మంచిది. సో అట్లనే ఫ్రెండ్స్, ఇందులోకి బటర్ మిల్క్లోకి ఇట్లా పైన కొంచెం సన్నగా తురిమి పెట్టుకున్న కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇట్లా ఒక్క ఇందాక మనం చూపించుకున్న చెప్పినా కదా ఫ్రెండ్స్, అట్లనే ఇలా కట్ చేసి పెట్టుకున్న మిరపకాయ ఒకటి ఇట్లా వేస్తున్నా. ఇది మాత్రం ఒక 5 మినిట్స్ తర్వాతనే ఈ మిరపకాయ వేసిన రెండు తాగండి, చాలా బాగుంటుంది. హెల్త్ కూడా యమ్మీ యమ్మీ టేస్ట్ ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. మొత్తానికైతే ఇట్లా 4 రకాల జ్యూసులు అయితే చల్ల చల్లగా వేడి నుండి తప్పించుకోవడానికి, మన కడుపును చల్లబరచడానికి అయితే ఇట్లనైతే రెడీ అయినాయి. మీరైతే తప్పకుండా ఇంట్లో ట్రై చేసి హ్యాపీగా సమ్మర్ మొత్తం మంచిగా తాగండి ఫ్రెండ్స్, ఎంజాయ్ చేయండి. Please friends, subscribe to my channel, like and share. Bye bye friends.